హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో మీకు పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన చాక్లెట్ కుకీస్ని బేకరీ స్టైల్లో గుల్లగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇవి చాలా ఈజీగా కేవలం కొద్దిగా ఇంగ్రీడియంట్స్తో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ కుకీస్ని ఎలా తయారు చేసుకోవాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో ఈరోజు వీడియోలో చూసేద్దాం. చాకో కుకీస్ కోసం ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో హండ్రెడ్ గ్రామ్స్ బటర్ని యాడ్ చేసుకోండి. ఇది హోమ్ మేడ్ బటరు, మీరు బయట కొనుక్కున్న బటర్ అయినా వాడుకోవచ్చు, లేదంటే నెయ్యినైనా తీసుకోవచ్చు. ఈ హండ్రెడ్ గ్రామ్స్ బటరు ఇలా మనకి రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఈ బటర్లో హాఫ్ కప్పు పౌడర్ షుగర్ని వేసేసి విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఈ రెండు బాగా కలిసిపోయి ఒక క్రీమ్లా ఫామ్ అయ్యేంత వరకు దీన్ని ఇలాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బీట్ చేసుకుంటే మనకి ఇలాగా వెన్న అలాగే పంచదార కూడా కలిసిపోయి ఇలా చక్కగా క్రీమీగా తయారవుతుంది. ఇప్పుడు ఇలా తయారైన దాంట్లో ఒక కప్పు మైదాపిండి, పావు cup chocolate powder, one teaspoon baking powder వేసేసి ఒకసారి బాగా వీటన్నిటిని జల్లించేసుకోవాలి. ఇలా జల్లించేసుకున్న తర్వాత రెండు చుక్కల వెనీలా ఎసెన్స్ని కూడా వేసేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంక ఈ పిండిని కలుపుకోవడం కోసం మనం ఎటువంటి పాలను కానీ ఏమీ వేయవసరం లేదు. దీంతో ఇట ఇలా మనకి చపాతీ ముద్దలాగా వచ్చేస్తుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో వీటన్నిటిని మెత్తగా దగ్గరగా కలిపేసుకుందాం. ఇలా మనకి పిండి రెడీ అయిపోయింది. ఇది కలుపుకునేటప్పుడు మీకేమైనా కొద్దిగా లూజ్గా అనిపిస్తే ఒక చెంచా మైదా పిండిని యాడ్ చేసుకోండి. అలాగే మీకు కొంచెం టైట్గా కూడా అనిపించింది అనుకోండి, అప్పుడు కొద్దిగా చేతికి నెయ్యి రాసుకుని కలుపుకుంటే మనకు పిండి అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంతో కుకీస్ని చేసేసుకుందాం. ఇప్పుడు ఒక పళ్ళానికి నెయ్యిని ఇలా గ్రీజ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ముద్దలోంచి చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్ని తీసుకుందాం. ఇవి మనకి తయారు చేసిన తర్వాత బేక్ అయిన తర్వాత ఇవి మనకి డబల్ సైజ్ అవుతాయి. అందుకే కొంచెం చిన్న సైజ్ తీసుకుంటే బాగుంటుంది. ఇలా చేసుకొని జస్ట్ ఇలా అయితే మనకి కుకీస్ రెడీ అయిపోతాయి. అన్నిటినీ ఇలాగా కొద్దిగా డిస్టెన్స్లో పెట్టేసుకుందాం. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటి మీద మరింత డెలిషియస్ కోసం కొద్దిగా జీడిపప్పుని ఇలాగా పెట్టేద్దాం. మీరు కావాలంటే చాకో చిప్స్ని కూడా వాడుకోవచ్చు. ఇలా అన్నిటిని పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని బేక్ చేసుకుందాం. ఇది లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ బిఫోరు ప్రీహీట్ చేసుకున్న బౌల్ ఇది. దీంట్లో పెట్టేసుకొని దీని మీద మూతను పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటూ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక స్పూన్తో ఇలా కదిపిద్దాం. చూడండి, మనకి చక్కగా మూవ్ అవుతుంది కదా అన్నీ, అంటే మనకి పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయి. ఇలా బేక్ అవ్వడానికి నాకు కరెక్ట్గా సెవెంటీన్ మినిట్స్ పట్టింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్ని బయటికి తీసేసుకుందాం. ఇలా అన్నిటినీ బేక్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే సర్వ్ చేసుకుందికి మనకి బేకరీ స్టైల్లో చాకో కుకీస్ రెడీ అయిపోతాయి. ఇవి చాలా టేస్ట్గా గుల్లగా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి తప్పకుండా వీటిని ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Nade Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసిన తర్వాత ఈ కుకీస్ మీకు ఎలా వచ్చాయి అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.